నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. చాలా వీడియోలు ఇదే ప్లేస్లో ఇదే డ్రెస్లో, ఏమనుకోవద్దు, ఎందుకంటే తప్పదు. అయితే ఇంక చివరి వీడియో, ఇంకా సమయం కూడా లేదు. తొలాక దిశగా కొన్ని తొలికరి పిలుపులు పలుకులు పలకాలని. అయితే తలకొండపల్లి మండలంలో వీధి నాటకాల్లో ఎవరు గొప్పగా ఆడారు, ఎవరు మంచిగా ఆడారు అంటే నా వ్యక్తిగత విశ్లేషణ, ఎవరి గురించి నేను చెప్పట్లేదు. నాకున్న అవగాహన, నాకున్న చైతన్యం, నాకున్న అంటే నాకు దరువులు అన్నీ వస్తాయని నేను చెప్పట్లేదు, నాకు అన్నీ వస్తాయని నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు నాకు మనసుకు ఏ ఆట నచ్చింది అనేది మాత్రం చెప్తున్నాను మీకు. మీరు కూడా చెప్పండి, పలానా ఆట నా వీడియోలు ఎలాగో చూస్తున్నారు కనుక ఏ ఆటలో మీకు ఏ పాత్ర బాగా నచ్చింది, ఏ ఊళ్ళో దరువు బాగుందనేది మీరు కూడా చెప్పండి, వాకిల పెట్టండి. మనం ఇకపై రోజు ఆటల గురించి విశ్లేషణ చేయబోతున్నాం. అదేవిధంగా ఏ ఆటలో ఏ పాత్ర అద్భుతంగా పండింది కూడా చెప్పబోతున్నాం. ఇప్పటికీ కేశంపేట మండలం అయిపోయింది, మళ్ళీ అప్పాజీ ఇలా అన్ని చెప్పేసుకుంటూ పోయాము. ఒక చిన్న తలకొండపల్లి మండలం మిగిలిపోయి ఉంది. నేను చూసిన కాడికి కొన్ని ఆటల గురించి ఇప్పుడు ప్రస్తావించబోతున్నా. అయితే చంద్రధన గ్రామంలో, తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో శ్రీ మల్లికార్జున స్వామి నాటకము నాకు చాలా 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 బాగా నచ్చిందండి. మా ఊరు గొప్ప అని చెప్తున్నాను అనుకోవద్దు, నాకు నచ్చింది. చాలా కష్టపడి ఎంతో రిస్క్తో కూడుకొని నేర్చుకున్న ఆట అది. దాదాపు 2 నెలలు కష్టపడి నేర్చుకున్నాము. మరి ఆ ఆటకు కర్త కర్మ క్రియ సహాయపడ్డ వాళ్ళ పేరు నేను మళ్ళీ ముందు ముందు వీడియోలో చెప్తాను. అయితే ఈ ఆట విజయవంతం చంద్రధన గ్రామంలో కొన్ని సంవత్సరాలు, దాదాపు 20 సంవత్సరాలు పైబడి మల్లికార్జున స్వామి నాటకం ఎప్పుడో మా పాతకాలంలో ఆడిరని సమాచారం. అయితే దురదృష్టం ఏంటంటే ఎన్నోసార్లు కొంతమంది యువకులం కలిసి ఆట ఆడాలని మల్లికార్జున స్వామి ప్రయత్నం చేసి మొదలు పెడితే ఎప్పుడు వివాదాల మధ్యలో ఆట మధ్యలోనే ఆగిపోతుండే. అయితే గత సంవత్సరము శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి నాటకాన్ని గతంలో చంద్రధన గ్రామంలో పేరు ప్రఖ్యాతలు గాంచి ఒక వైభవపేతంగా బ్రహ్మంగారి నాటకాన్ని ఉర్రూతలూగించి చందన గ్రామ పెద్దల మనసును చూరగొని మరి దాదాపు అతను లేడేమో, అసలు మొత్తమే లేడని అందరూ మర్చిపోయిన క్రమంలో తిరిగి ఉవ్వెత్తున ఎగిసి చంద్రధన గ్రామానికి గత 20 సంవత్సరాల కింద బ్రహ్మంగారి నాటకాన్ని నేర్పిన పంతులు మళ్ళీ చంద్రధన గ్రామం మీద అభిమానంతో ఎన్నో గ్రామాల నుంచి ఆటలు నేర్పడానికి అవకాశం ఉన్నప్పటికీ చంద్రధన గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఈ శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి నాటకాన్ని దిగ్విజయంగా ఎన్నో అవాంతరాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందుల మధ్య దిగ్విజయంగా ముందుకు నడిపించిన ఘనత మరి మన కల్వకుర్తి వాస్తవ్యులు శ్రీ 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 సీతయ్యచారి గారి పంతులు ఆశీర్వాదంతో దిగ్విజయంగా ముగించబడింది. గత సంవత్సరం మేము ఆడాము. మరి మీరు చూసి ఉంటారు, చూడకపోతే చూడండి. వారు అయిష్టంగానే 2 నెలలైనా అయిష్టంగానే ఉన్నప్పటికీ మా ఒత్తిడి ప్రకారము మేము వేయడం జరిగింది. మరి ఒక పంతులు వచ్చి కూర్చుంటే కొంతమందితో కానిది కొంతమందితో అవుతుంది, అందుకే అంటాను. ఆయన వల్ల ఆట ముందు కొనసాగింది. మరి చందన గ్రామంలో నాకు తలకొండపల్లి మండలంలో నాకు నచ్చిన ఆటగా నేను చందన గ్రామం మల్లికార్జున స్వామి నాటకాన్ని ఎంచుకోవడం జరిగింది. మరి మా నాటకంలో ఉన్న తప్పులను కూడా వేలెత్తి చూపిస్తూ కింద వాక్యాల పెట్టెలో సమాచారం అందిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఆటకు ఎవరు ఎన్ని విధాలుగా అడ్డంకులు సృష్టించారని చెప్పను, అది అవసరం లేదు. ఎవరు ఈ ఆటను ప్రోత్సహించారు, ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించారని కూడా చెప్తాను. చెప్తే కూడా కొంతమందికి బాధ అనిపిస్తుంది, ఎందుకంటే వాడే చేసిండా వీడే చేసిండా అంటారు, అనేవాళ్ళు అంటూనే ఉంటారు. మంచి చేసేవాడిని పొగడాలనేది మన ఆకాంక్ష. ముందుగా ఆటకు సహకరించిన చందన గ్రామస్తులందరికీ కూడా వందనాలు సమర్పించుకుంటున్నాను. అదేవిధంగా ఆటకు సహకరించిన కళాకారులందరికీ కూడా వందనాలు సమర్పించుకుంటున్నాను. ముఖ్యంగా మరీ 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 సీతయ్యచారి పంతులు గారికి ప్రణమిల్లుతూ వారి కరుణ కటాక్షాలతోటి, వారి అంకుట దీక్షతోటి, వారి సంకల్పంతో ఎవరు ఎన్నన్నా ఎవరు కాదన్నా ఒక పంతులు గట్టిగా కూర్చున్నాడు కనుకనే ఈ చందన గ్రామంలో ఈ నాటకం ముందుకెళ్ళిందని మాత్రం నేను ప్రగాఢంగా విశ్వాసంగా చెప్తాను. మరి వారి కోరిక ఇంకొకటి ఉంది. సీతయ్యచారి గారి పంతులు కోరిక చందన కళాకారులు నెరవేరుస్తారని ఆశిస్తున్నాను. ఒకటే ఒక కోరిక వారికి, ఒక్కసారి వారు మన ఊర్లో ఈ కళాకారులచే బ్రహ్మంగారి నాటకాన్ని నేర్పించాలని ఎంతో కృతనిశ్చయంతో ఉన్నారు. మరి దీన్ని కళాకారులు సద్వినియోగపరచుకొని మరి ముందుకెళ్తారని ఆశిస్తూ, మరి లోపాలు ఏమైనా ఉంటే మన్నించి కింద వాకిలపల్లిలో మీ అమూల్యమైన సలహాలు సూచనలు అందిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. మరిన్ని వీడియోలతోటి మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ రేపు లేదా కుదిరితే ఎల్లుండి మరిన్ని చిన్న తలకొండపల్లి మండలంలో నాటకాల గురించి మనం ప్రస్తావించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.